Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే ఎండుమిర్చితో మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. అది రోటి పచ్చడి అండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా అయితే మీరు వీడియో పూర్తిగా చూసి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మామిడికాయలు శుభ్రంగా కడిగి తొక్క తీసి ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే చేసి బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి కూడా మధ్యకి తుంపేసి రోట్లో అయితే వేసుకున్నాను. టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా అయితే పొడి చేసుకోవాలండి. నా దగ్గర ఉంది చిన్న రోలు కాబట్టి కొంచెం కష్టంగానే ఉంది. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత పొడైన తర్వాత కొంచెం కొంచెం మామిడికాయ ముక్కలు అయితే వేసుకొని దంచుకోవాలి. పెద్ద రోలు అయితే ఒకేసారి దంచుకోవచ్చండి. నాకు చిన్న రోలు కాబట్టి కొంచెం టైం పడుతుందండి. రెండు మూడు సార్లు అయితే నేను మామిడికాయ ముక్కలు అయితే ఇలా వేసి దంచుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా రోట్లో పచ్చడి దంచుకొని ఇలా తినడం అంటే, వేడి వేడి అన్నంలో అలా తినడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఈ దంచుకున్నటువంటి పచ్చడి అంతా ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాను. అయితే పచ్చడి మా నానమ్మ మా చిన్నతనంలో అయితే పచ్చడి అంతా తీసేసిన తర్వాత బౌల్లోకి అయితే తీసుకున్న తర్వాత లాస్ట్లో వేడివేడి అన్నం వేసి రోట్లోనే కలిపి అన్నం ముద్దలుగా పెట్టేదండి. నాకైతే అది గుర్తొచ్చింది. ఒకసారి అలా ట్రై చేద్దాం అనిపించింది. రోట్లో వేడి వేడి అన్నం అయితే వేసి మొత్తం కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నానండి. నిజంగా అండి, మాటలు లేవు చెప్పడానికి. నిజంగా అంత అద్భుతంగా ఉంది, అంత టేస్టీగా ఉంది. నిజంగా చాలా రోజులు నేను ఇది మిస్ అయ్యాను అన్నట్లు అనిపించిందండి. ఎంతైనా రోటి రోటి పచ్చడి రోటి పచ్చడేనండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అలాగే చిన్ను కూడా టేస్ట్ చూశాడు, వాడికి కూడా నచ్చిందంట, చాలా బాగుందని చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చట్లోకి అయితే నేను పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక నాలుగు స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు మధ్యకి తుంపేసానండి.
ఇలా తుంపేయటం వల్ల ఆయిల్ ఎండుమిర్చిలోకి వెళ్ళి మంచిగా క్రిస్పీగా రెడీ అవుతాయి. అలాగే పోపు గింజలు, వెల్లిపాయి, కరివేపాకు అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటే పోపులో చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడి అయితే వేసుకుందాము. మొత్తం కలిసే విధంగా అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. పచ్చడి అంతా కలిపిన తర్వాత బౌల్లోకి అయితే తీసుకోవాలి. అయితే ఏం జరిగిందంటే నేను ముందుగానే పోపు రెడీ చేస్తున్నానండి. పొయ్యి మీద పెట్టేశాను. చిన్ను రోట్లో చేతులు పెట్టేసి వాడి కంటి దగ్గర అయితే ఇలా చేతులు పెట్టేసుకున్నాడండి. వాడు మంట మంట అని ఏడుస్తుండేసరికి నేను మొహం కడుగుదామని చెప్పని తీసుకెళ్ళానండి. ఈలోపు స్టవ్ మీద ఉన్నటువంటి పోపు నేను వచ్చేసరికి ఇలాగైతే మాడిపోయింది. ఏం చేస్తా, కొన్ని కొన్ని అయితే ఇలా జరుగుతుంటాయి మధ్య మధ్యలో. మళ్ళా నేను పోపు అయితే రెడీ చేసి పచ్చట్లు అయితే వేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పచ్చడి మాత్రం చాలా చాలా బాగుంది.